ఇంకా ఎంత దూరం అయ్యా?
ఇంకా కొంచెం దూరమే వెళ్ళాలి, రండి వెళ్దాం.
ఊరంతా చుట్టి చూపిస్తున్నారేంటి?
మనం దగ్గరకు వచ్చేసాం బాబు, ఇంకొంచెం దూరం వెళ్తే సరిపోద్ది.
నడిచి నడిచి కాలు నొప్పుడుతోంది. అక్కడ ఏ ఇల్లు లేదు, అటువైపు వెళ్తున్నామేంటి?
చూడు బాబు, ఈ ఊళ్ళో పిల్లని చూడాలంటే గుళ్ళోకి వెళ్ళే చూసుకోవాలి. అది ఈ ఊరి ఆచారం బాబు.
చివరికి ఇక్కడికి తీసుకొచ్చారేంటి?
ఉండండి బాబు, మీరు అన్నిటికీ తొందరపడితే ఎలా? కాస్త ప్రశాంతంగా కూర్చోండి.
ఎంత ఓపిక పట్టాలి చెప్పండి? ఇంతవరకు అదేగా చేశాను. నా జీవితంతా ఇలాగే గడిచిపోతుంది.
ఊరికే ఏదేదో మాట్లాడకండి బాబు, అంత తొందర పనికిరాదు.
చెప్తూనే ఉన్నారు కానీ ఏం చేయడం లేదు. చివరికి చెట్టు కింద కూర్చోబెట్టావు.
ఆ అబ్బాయి వచ్చేశాడు. తొందరగా రండి.
ఏంటి వస్తున్నారా?
వస్తున్నారు
రాని చూద్దాం.
ఏంటే నీకు పెళ్లి చూపులని రమ్మన్నాడా?
అవునే, ఏదో పెద్ద డబ్బులు గలవాడట.
అవునే, నాతో కూడా చెప్పాడు. చూద్దాం ఎలా ఉంటాడో.
సరేరా చూద్దాం.
బాబు, వస్తున్నారు చూడండి ఇద్దరు అమ్మాయిలు.
ఏంటి ఇద్దరు వస్తున్నారు?
అంత ఆశ పనికిరాదు, ఇద్దరిలో ఎవరినో ఒకళ్ళనే చూడండి. చూడండి అమ్మా, ఇతనే పెళ్లి కొడుకు, చూసుకోండి.
పెళ్లి కొడుకు వీడా?
బాబు, ఆ అమ్మాయే పెళ్లి కూతురు, ఒకసారి చూసుకో. మీ ఇద్దరిలో ఎవరో ఒకరు సెలెక్ట్ చేసుకోండి. ఏదైనా సరే మనం తర్వాత మాట్లాడుకుందాం.
అబ్బో, నాకొద్దు.
వీడు వీడి మొహం.
ఏంటి ఏమీ చెప్పకుండా వెళ్తున్నారు?
నువ్వేం దిగులు పడకు బాబు, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరితో మాట్లాడతాను, అన్నీ సర్దుకుంటాయి. నేను మాట్లాడి అంతా కరెక్ట్ చేస్తాను కదా.
లేదండి, వాళ్ళు కోపంతో వెళ్తున్నట్టున్నారు.
నువ్వేం దిగులు పడకు, నేను మాట్లాడతాను కదా, పద.
ఏదో ఒకటి చేయండి, అంతా మీ దయ.
దీనికే ఇలా డీలా పడిపోతే ఎలా? ఇంకో 50 ఏళ్ళైనా సరే నేను నీకు పిల్లని చూస్తాను, నువ్వేం దిగులు పడద్దు.
నాకు వేరే దారి లేదంతే. నందిని, నీతో ఒక విషయం చెప్పాలి.
అయ్యయ్యో మీరా? అయ్యో చెయ్యి వదలండి.
I love you.
ఇదేంటి మామిడికాయ? అందరూ పువ్వులు ఇస్తారు, మీరేంటి ఇది ఇస్తున్నారు? దేవుడా!
పెళ్ళైన తర్వాత యూస్ అవుతుందిగా. హే ఆగు, ఏదో ఒక రాజు దీన్ని తినాలిగా.
ఏంటి? అయ్యో సరే ఇవ్వండి.
ఓకే ఓకే. ఒంటరిగా మాట్లాడాలని ఎక్కడికి తీసుకెళ్తున్నావు? అప్పుడు నచ్చలేదన్నారు, ఇప్పుడు నచ్చేసిందా?
అప్పుడు మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోలేదు. రాను రాను అర్థం చేసుకున్నాను. ఇప్పుడు మీరు నచ్చారు. మీ గురించి చాలా మంచిగా చెప్పారు అందరూ.
పెళ్ళైన తర్వాత నేను ఎలా మోస్తానో తెలుసా?
ఎలాగా?
ఇదిగో ఇలాగా. ఏంటి సిగ్గొచ్చేసిందా?
ఏమండి? హలో! నేనక్కడికి రానా?
ఏంటి అక్కడే ఉండు, నేనే వస్తాను. ఏంటి విషయమ్మా?
మీతో కొంచెం మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి
కొంచెం పర్సనల్‌గా మాట్లాడాలి. ఇప్పుడే మిమ్మల్ని అర్థం చేసుకున్నాను.
చెప్పు.
సరే, అందుకే సారీ అడుగుదామనొచ్చాను.
సారీ అంతా ఎందుకు?
నేను వెళ్ళొస్తాను.
సరేమ్మా,
ఆయన దగ్గర ఎలా చెప్పాలి?
ఇక్కడ కూర్చో, చూసుకోమా. బండిని పట్టుకుంటాను.
ఏవండి?
ఆ?
ఏవండి?
ఆ? ఏంటమ్మా?
నేను మిమ్మల్ని అసలు అర్థం చేసుకోలేదు. ఆ తర్వాతే మీ గురించి చెప్పారు. ఇప్పుడు నాకు బాగా అర్థమైంది.
నాకెప్పుడు ఇలాగే జరుగుతుంది. ఏం పర్లేదమ్మా, ఇప్పుడైనా అర్థం చేసుకున్నావుగా.
నేను వెళ్ళొస్తానండి.
సరే వెళ్ళమ్మా.
మనసులో ఏది పెట్టుకోకండి.
ఓకేమ్మా.
వెళ్ళొస్తాను.
నేను నీకు నచ్చానా?
హుహుహు.
నచ్చానా?
హుహు.
నచ్చానా? హే, పరిగెత్తకండి, ఆగండి ఆగండి.
ఆ!
హ్మ్.
హుహు.
హుహు. హుహు.
హుహుహు.
రేయ్, ఒక్కసారి వెనక్కి తిరిగి చూడరా.
ఎవరిని? నన్నా?
అవును, ఇద్దరు అనేది నా తమ్ముడికి మాత్రమే. ఎంత ధైర్యం ఉంటే నా పక్కనే కూర్చుని కలలు కంటావు.